Welcome to TV999 NEWS. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు పూసపల్లి ఓసీ నిర్వాసితులకు ప్యాకేజీ చెల్లించి మౌలిక వసతులు కల్పించాలంటూ ఇల్లందు సింగరేణి GM కార్యాలయంలో ముట్టడించిన అఖిలపక్ష నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2013 భూసేకరణ చట్టం ప్రకారం పునరావాసం పరిహారం చెల్లించకుంటే జీకేఓసీని అడ్డుకుంటామని హెచ్చరించారు. సింగరేణి ఓసీ మినహా మిగిలిన క్వార్టర్స్ సొంత ఇండ్ల భూమిని రెవెన్యూకు అప్పగించాలని, ఓసీ ప్రభావిత ప్రాంతాల్లో అభివృద్ధిని సింగరేణి సంస్థ చేపట్టాలని, ఈ ప్రాంత యువతకు ఉద్యోగం, ఉపాధి అవకాశాలు సింగరేణి కల్పించాలంటూ అఖిలపక్షం ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి సింగరేణి GM కార్యాలయం ముట్టడించిన అఖిలపక్ష నాయకులు మరియు పూసపల్లి ఓసీ నిర్వాసితులు.
నిర్వాసితులకు ప్యాకేజీని, ఓసీ నిర్వాసితులకు ప్యాకేజీని, ఓసీ నిర్వాసితులకు ప్యాకేజీని, నిర్వాసితుల ఐక్యత, నిర్వాసితుల ఐక్యత. కావాలి GM గారు వెంటనే, కావాలి GM గారు వెంటనే, కావాలి GM గారు వెంటనే, ఇవ్వాలి ఓసీ నిర్వాసితులకు ప్యాకేజీ వెంటనే. చెప్పాలి GM గారు వెంటనే, చెప్పాలి GM గారు వెంటనే, కావాలి GM గారు బయటికే, కావాలి GM గారు బయటికే.
अरे भाई, अभी क्या है, साहब को बुलाता हूँ अभी क्या।
వెంటనే.
ఆ రోజు పబ్లిక్ హియరింగ్లో అందరూ కూడా మాట్లాడాం. మాట్లాడితే క్లియర్గా చెప్పారు పబ్లిక్ హియరింగ్లో. వాస్తవంగా ఇదంతా కూడా సింగరేణి ఏరియా, సింగరేణి భూమి కాబట్టి, సింగరేణి పరిధిలో ఉన్నటువంటి కార్మికులందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ తప్పనిసరిగా న్యాయం చేస్తాం అనే పద్ధతిలో ఆ రోజు కలెక్టర్ గారు పబ్లిక్ హియరింగ్లో మాట్లాడారు. తర్వాత మేము కూడా చెప్పాం, హిస్టరీ అంతా కూడా చెప్పినాం. సార్, ఇక్కడ JK5 ఉన్నది, JK5 extension జరిగింది. అప్పుడు ఉన్నటువంటి 60 కోట్ల రూపాయలు ప్యాకేజ్ ఇచ్చారు, 23 కోట్ల రూపాయలు సెక్షన్ వాల్యూ ఇచ్చారు. వాళ్ళకి ఒక్కొక్కరి 70 గజాలు ఇచ్చారు. ఇంట్లో 18 సంవత్సరాల నుండి కూడా 70 గజాలు ఇచ్చారు. ఇంట్లో కిరాయికి ఉన్నోనికి వాడిని కూడా 15,000 వాళ్ళకు ఇంట్లో కిరాయి వాడికి ఇచ్చారు. 5 లక్షల రూపాయలు ఇచ్చారు, ట్రాన్స్పోర్ట్ ఇచ్చారు. ఇచ్చినా కూడా ఉన్నటువంటి వాళ్ళు డబ్బులు తీసుకొని అన్ని తీసుకొని కూడా క్వార్టర్ కూడా ఇచ్చారు. ఇవన్నీ కూడా టోటల్గా ఏదైతుందో వారికి పూర్తిగా మేము వివరించడం జరిగింది సార్. అంటే మేము అడిగేది అంటే రెండు ఏదైతుందో 200 గజాలు వాళ్ళు SC ST వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి 200 గజాలు ఇవ్వండి, 210 ఉన్న కుటుంబాలు ఉన్నాయి. ఇది ప్రధానమైనటువంటి అంశం సార్. ఇది తర్వాత పోతే అక్కడ ఆర్ఆర్ ప్యాకేజ్ ఏదైతుందో అక్కడ ఎట్లయితే మీరు ఆర్ఆర్ ప్యాకేజ్ ఉందో అదే ఆర్ఆర్ ప్యాకేజ్ ఇది అమలు చేయండి. వాళ్ళు రావద్దు. గ్రామ సభ పెట్టండి, మళ్ళీ కలెక్టర్ గారిని పిలిచి.
కలెక్టర్ గారు పిలిచి మాట్లాడతారు, ఆయన మీకు సొల్యూషన్ చూస్తారు. గవర్నమెంట్ ఏ సొల్యూషన్ చూస్తే సింగరేణి కంపెనీ ఆ విధంగా చేయడానికి ముందుకు వస్తుంది. మేము ఇండివిజువల్ డెసిషన్ తీసుకునేది కాదు, మేము అది ఇస్తామంటే ఇచ్చేది కాదు. కలెక్టర్ గారు పిలుస్తారు, మీతో మాట్లాడతారు, మాట్లాడదామని చెప్పేసి చెప్పారు, ఎంఆర్ఓ గారు కూడా చెప్పారు, నా ముందే ఫోన్ చేసి కలెక్టర్ గారు పిలుస్తారు, మీతో మాట్లాడతారు, అప్పుడు మీ యొక్క సాధక బాధకాలు చెప్పుకోండి, ఆయన ఏం సొల్యూషన్ ఇస్తాడో ఆయన చెప్పినట్లు మేము నడుచుకుంటాం. Thank you. Collector గారు పిలిచి మాట్లాడతారు, ఆయన మీకు సొల్యూషన్ చూస్తారు. గవర్నమెంట్ ఏ సొల్యూషన్ చూస్తే సింగరేణి కంపెనీ ఆ విధంగా చేయడానికి ముందుకు వస్తుంది.
తిలక్ నగర్, భూపేష్ నగర్ సంబంధించినటువంటి సింగరేణి ఓసి విస్తరణ కోసం ఏదైతే సింగరేణి యజమాన్యం కానీ ప్రభుత్వం కానీ తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతున్నాయో వాటికి ఉన్నటువంటి నిర్ణయాల ప్రకారంగా అక్కడ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో ఆ పోయేటువంటి నిర్వాసితులు కావాల్సినటువంటి సౌకర్యాలు ఏవైతున్నాయో ఒక 22 డిమాండ్ల మీద మనం సింగరేణి యజమాన్యం కూడా ఇచ్చినాం. ఇంతకుముందు కలెక్టర్ గారు కూడా ఇవ్వడం జరిగింది, ఎమ్మెల్యే గారికి ఇచ్చాం, అదేవిధంగా మినిస్టర్ గారు కూడా ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా ప్రాసెస్ నడుస్తా ఉంది. కాబట్టి సింగరేణి యజమాన్యం ఇవాళ ఏదైతుందో మరి ఇక్కడ సింగరేణి భూమి కాబట్టి ఎక్కువ బాధ్యత సింగరేణి యజమాన్యం మీదే ఉంటది. ఎందుకంటే ఇంకా వేరే ఓపెన్ కాస్ట్ వస్తుంది కాబట్టి అక్కడ ఈ భూమికి అవసరం మాకు, కాబట్టి ఇయ్యలేమనే పరిస్థితి లేదు. దీంతో అలా లాస్ట్ చివరిగా ఉన్నటువంటి ఓపెన్ కాస్ట్ ఈ భూమి అంతా ఇక్కడ ఉండాల్సి వదిలిపెట్టిపోవాల్సినటువంటి అవసరం ఉంటది. కాబట్టి అందుకే మనం డిమాండ్స్ పెట్టాం. ముఖ్యంగా ప్రతి ఇంటి ఏదైతుందో 200 గజాలు ఇవ్వాలని, అదేవిధంగా ఈ R&R package ఏదైతుందో ఇవాళ JK5 ఎట్లయితే ఇచ్చారో అదే పద్ధతిలో R&R package ఇవ్వాలని, అదేవిధంగా క్వార్టర్స్ ఏవైతున్నాయో అది మందమర్రి శ్రీరాంపూర్లో కూడా అక్కడ ఇవ్వడం జరిగింది. దాని సర్టిఫికేట్ కూడా తెప్పిస్తా ఉన్నాం. కాబట్టి అది కూడా ఏదైతుందో వాళ్ళకి అక్కడ నిర్వాసితులు ఎవరైతుందో వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. అట్లా కూడా ఇక్కడ కూడా ఇవ్వమని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాం.
ఈరోజు సింగరేణి ఓసీకి సంబంధించి మా అక్కడ ఉన్నటువంటి భూ నిర్వాసితులు, విజయలక్ష్మి నగర్ భూ నిర్వాసితులకు 2013 భూసేకరణ చట్టం ప్రకారం ప్యాకేజ్ ఇవ్వాలని, అట్లాగే సొంత క్వార్టర్స్లో అలాగే సొంత ఇళ్లలో నివసిస్తున్నటువంటి వాళ్లకు ఆ యొక్క క్వార్టర్స్ వాళ్ళ సొంతం చేయాలా, సొంత ఇళ్లలో నివసిస్తున్నటువంటి వాళ్లకు పట్టాలు ఇవ్వాలా, అట్లాగే అక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలా, అట్లాగే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మౌలిక సదుపాయాలు, త్రాగునీరు, రోడ్లు, డ్రైనేజీ, పారిశుద్ధ్య పనులు కూడా సింగరేణి యాజమాన్యమే చేపట్టాలా. మొత్తం ఎఫెక్టెడ్ ఏరియాలో ఉన్నటువంటి సౌకర్యాలు ఏవైతే కల్పించాలనో అక్కడే మనకు కొన్ని గ్రౌండ్లు ఏర్పాటు చేయాల్సింది ఉంది, కొన్ని చోట్ల కమ్యూనిటీ హాల్లు ఏర్పాటు చేయాలా, అట్లాగే అక్కడ ఆర్ఓ వాటర్ ప్లాంట్లు కూడా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ డిమాండ్లలో మనం పెట్టాం. ఇవన్నీ పరిష్కారం అయ్యే వరకు ఓసీ పనులు ప్రారంభించకూడదు. ఆ ఓసీ పనులను మనం ఎక్కడికక్కడ ప్రారంభం చేయకుండానే మన సమస్యలు పూర్తయిన తర్వాతనే అవన్నీ పూర్తి చేయాలా. అప్పటి వరకు సింగరేణి సెక్యూరిటీ గార్డులు కూడా మన ఇళ్లలోకి వచ్చి దౌర్జన్యం చేసి రేకు మార్చుకున్నా, గోడ కట్టుకుంటున్నా, ఏమైనా కంచె చదివినా వచ్చి అడ్డుకుంటుండ్రు. వాళ్ళు అట్లాంటి అడ్డగింపులు చేయొద్దని కూడా ఇప్పుడు GM గారికి చెప్పాం.
అదేవిధంగా అఖిలపక్ష నాయకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనా పోరాటాలు చేస్తేనే మన హక్కులు సాధించబడతాయి తప్ప మనం ఈ ఒక్కరోజు పోరాటం చేస్తే మన హక్కులు రావు. GM గారు దానికి అష్యూరెన్స్ ఇచ్చారు. ఏమని కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని పిలుస్తానని పిలిపించి మాట్లాడి ఆ రోజు ఒక్కొక్కళ్ళు సమస్యలు తెలియజేసి మనకి ఏవి కావాలో వాటిని సాధించేదాకా మనం పోరాటం చేయాలి. గవర్నమెంట్ తరఫున ఎమ్మెల్యే గారికి కూడా అఖిలపక్షం నుంచి వెళ్లి వారితో కూడా మాట్లాడి కలెక్టర్ గారు త్వరగా వచ్చేటట్టు ఇక్కడ ఏర్పాటు చేస్తాం. కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీసీగా వచ్చినప్పుడు మనం గందరగోళం చేయకుండా మన అఖిలపక్ష నాయకులు మనందరం మేమందరం కూడా మీరు ఏ ఏ సమస్యలు చెబుతారో అవన్నీ కూడా కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్తాం.
అయ్యా, ఇవాళ నువ్వు ఓసీ తీయడానికి ఫారెస్ట్ వాళ్ళకి ఎన్ని వేల కోట్ల రూపాయలు ఇచ్చి ఇలా అడవి నరికేస్తానని సమాధానం చెప్పాలా? అంటే అంత ప్యాకేజీ డబ్బులు సింగరేణి లాభాల నుంచి తీసి నువ్వు ఓసీ తీయడానికి ఫారెస్ట్ వాళ్ళకి డబ్బులు ఇచ్చావే, ఇవాళ కనీసానికి ఇల్లు కట్టుకోవడానికి స్థలం ప్యాకేజీ ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? నీ సింగరేణిలో డబ్బులు లేకనా? అంటే అమాయకమైన ప్రజలు వాళ్ళు ఎట్లంటే అట్లా వెళ్ళిపోతారు, మనం ఏం లేకుండా చేతులు కడుక్కొని వెళ్ళిపోవచ్చు అనే పద్ధతిలో ఉంటే బిడ్డ, ఇక్కడ మేము ఉప్పు కారం తిని బతుకుతున్నాం ఈ 21 ఏరియాలో. ఇవాళ ఇలాంటి అన్ని ఈ ఆటుపోట్లన్నీ ఎన్నో సంవత్సరాల నుంచి చూసిన వాళ్ళం. ఇవాళ మీరు చెప్పినంత మాత్రాన ఇళ్లను వదిలిపెట్టిపోయే పరిస్థితి లేదు. ఇవాళ మీ సింగరేణిలో జరుగుతున్న అవినీతిలో మా ప్యాకేజ్ ఇచ్చేంత కాదు, మీ సింగరేణిలో జరిగే లాభాలలో మా ప్యాకేజీకి వచ్చేంత కాదు. వాస్తవమా కాదని GM గారు ఒకసారి పరిశీలన చేసుకో. నీ సింగరేణిలో పాతీనం అమ్మినంత కాదు మా ప్యాకేజీ, నీ సింగరేణిలో బొగ్గు తగలబడ్డంత కాదు మా ప్యాకేజీ. అది అర్థం చేసుకోకుండా ప్యాకేజీ లేదు ఏం లేదు, ఈయన అయ్యా భూమి ఏమన్నా, ఈయన తాత భూమి ఏమన్నా, ఇయ్యను పో అంటాను పోవటానికి, ఇవాళ పోవటానికి లేవు. మనం అందరం తిరుగుబాటు చేయాల్సిందే, సావో రేవో తేల్చుకోవాల్సిందే. ఇది సాధించుకునేంత వరకు మనందరం ఐక్యంగా ఉండి పోరాటాల ద్వారా మనం అన్ని ప్యాకేజ్ సంపాదించుకుని సాధించుకున్న తర్వాతనే మనం ఏదో ఒకటి తెలుసుకుందామని ఈ సందర్భం మీ అందరికీ తెలియజేస్తూ.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.